జనవరి 21వ తేదీ రోజున రాబోతున్నటువంటి సంపూర్ణ కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూద్దాం. మన భూమండలం ఈ జనవరి 21వ తేదీ రోజు సోమవారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. ముఖ్యంగా ఈ 2019వ సంవత్సరంలోనే మొదటగా వస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఇది. మన ఉగాది సంవత్సరం అంటే మన తెలుగువారి సంవత్సరం ప్రకారం శ్రీ విలంబి నామ సంవత్సరంలోని పుష్యమాస శుక్లపక్షంలో వస్తున్నటువంటి సంపూర్ణ కేతుగ్రస్త చంద్రగ్రహణం ఇది. ఇది సోమవారం రోజున పౌర్ణమి తిథిలో ఇంకా పుష్యమి నక్షత్రంలో కర్కాటక రాశిలో వస్తుంది. అలాగే ఈ చంద్రగ్రహణం ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా కనిపించకపోయినప్పటికీ దీనికి సంబంధించి ఎలాంటి ప్రభావం మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులపై చూపించనప్పటికీ కూడా మనము ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించి కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా మన దగ్గరి బంధువులు ఇంకా మన రక్త సంబంధికులు ఉన్నటువంటి ప్రదేశాలలో ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఉండవచ్చు. ముఖ్యంగా వారి వారి దేశాలలో గ్రహణం కనిపించవచ్చు, వారికి గ్రహణం వర్తించవచ్చు. అయితే వారికి మనకున్నటువంటి సంబంధం కారణంగా మనం కొన్ని పద్ధతులను పాటించడం మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఏ ఏ రాశుల వారిపై ఎలా ఉంటుంది, ముఖ్యంగా వారికి ఏర్పడేటువంటి అడ్డంకులకు సంబంధించి ఏం దానం చేస్తే వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయో చూద్దాం. తులారాశి. తులారాశిలో జన్మించిన వారికి ఈ గ్రహస్థితి కారణంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి గొడవలు, వివాదాలు దూరం అవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు మరింతగా బలపడతాయి. ఇంకా ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుమానాలు తీరిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ఆలోచనలను చేస్తారు. అయితే ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉండబోతున్నాయి. అలాగే మీకు ఈ గ్రహస్థితి కారణంగా ఎదురయ్యేటువంటి వివాదాలను చాలా సామరస్యంగా, చాలా సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతారు. ఇంకా ఆర్థికపరమైనటువంటి విషయాలకు సంబంధించి మీరు చేసుకునేటువంటి అంచనాలు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చును మాత్రం కలిగించుతాయి. అందుకే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే తులారాశికి చెందినవారు బియ్యం, పంచదార, గంధం చెక్కను దానంగా ఇవ్వడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.